వైసీపీ కార్యకర్తలకి ఒక మంచి శుభవార్త. ఎందుకంటే గతంలో జగన్ గారికి రకరకాల సలహాలు ఇచ్చేవాళ్ళు. పాపం జగన్ గారు తెలియక వాళ్ళు ఏ సలహా ఇస్తే ఆ సలహాను పాటించడం వల్ల కొన్ని సందర్భాల్లో జగన్ గారు అన్ని తీసుకున్న నిర్ణయాలన్నీ అటర్ ఫ్లాప్ అయిపోయినాయి, మనందరూ తెలుసు. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎవరో కానీ జగన్ గారు ఒక మంచి సలహా ఇచ్చారు. అది ఏమనంటే, మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అయింది. పదిహేను నెలలు అయితే మనం ఈ కూటమి ప్రభుత్వం మీద ఫైట్ చేస్తున్నాం. జిల్లాల్లో కానీ నియోజకవర్గంలో కానీ మేనిఫెస్టో ఇచ్చిన హామీల గురించి మనం ఫైట్ చేయడం జరుగుతుంది. ఫైట్ చేయడమే కాకుండా ఒక కొత్త సిద్ధాంతం తీసుకొచ్చారు. ఎవరో కానీ జగన్ గారికి సలహా, మంచి సలహా ఇది. మొన్న ఎన్నికలకు ముందు జగన్ గారు సిద్ధం సిద్ధం అంటూ భారీ ఎత్తున బహిరంగ సభలు ఏర్పాటు చేశాడు. ఆ సభలకి కొన్ని లక్షల మంది కార్యకర్తలు రావడం జరిగింది. ఇప్పుడు అదే రేంజ్లో ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడానికి వైసీపీ పెద్దలందరూ ముందుకు వచ్చారు. పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ పద్నాలుగు పదిహేను నెలల్లో మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలు మొత్తం ఎన్ని నెరవేర్చింది, ఇంకెన్ని నెరవేర్చాలి. అదేవిధంగా ఎన్నికలకు ముందు చంద్రబాబు గారు నిరుద్యోగులకైనా, పేద ప్రజలకైనా, రైతులకైనా వాళ్ళు ఇచ్చిన హామీలన్నీ పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి తెలియజేయడానికి భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు వీలైనంత తొందరలోనే. ఇప్పుడే మనకు తాడేపల్లి నుంచి అప్డేట్ అందింది. అయితే మొన్న మహానాడుని కూటమి ప్రభుత్వం కడప జిల్లాలో ఎంత ఘనంగా నిర్వహించిందో మహానాడుని తలదన్నే విధంగా ఈ సభ ఏర్పాట్లు చేస్తారు. సుమారు ఈ సభకి పద్దెనిమిది లక్షలు పదిహేను లక్షల మంది వస్తారని చెప్పి వీళ్ళు అంచనా వేస్తున్నారు ముందే. అయితే కొన్ని అసలు యాక్చువల్గా అయితే వీళ్ళు ఈ కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక వన్ ఇయర్ అప్పుడే ఏర్పాటు చేయాలని చెప్పి వీళ్ళు ముందుకు వచ్చారు. కానీ అప్పుడున్న పరిస్థితుల్లో జగన్ గారికి వేల సంఖ్యలో కార్యకర్తలు, నాయకులు వస్తున్నారని చెప్పి అధికారులు మేము హ్యాండిల్ చేయలేం, మాకు కొంత సమయం కావాలి, విపరీతంగా మేము అంచనా వేస్తున్నాం కానీ అంచనాకి మించి కార్యకర్తలు, నాయకులు ఆ కార్యక్రమంలోకి వస్తున్నారు. మేము ఇప్పుడున్న పరిస్థితులు అయితే కార్యకర్తలను అదుపులో చే అదుపు చేయలేం, మాకు కొంత సమయం కావాలంటే వీళ్ళు వేచి చూశారు. చివరికి ఇప్పుడు ఒక పర్మిషన్ వచ్చింది, మీరు ఎక్కడన్నా కానీ సబ్ పెట్టుకోండి, కార్యకర్తలకి నాయకులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎంత పెద్ద సభ అయినా పెట్టుకోండి అని చెప్పి అధికారులకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయితే వైసీపీ పార్టీలో చాలా కీలకంగా వ్యవహరించే వ్యక్తులు ఇప్పుడు ఒక పరిసర ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. ఏ జిల్లాలో పెడితే రాష్ట్రంలో ప్రజలు మొత్తానికి కూటమి ప్రభుత్వం చేసిన అరాచకాలు, అవినీతి, అక్రమాలు ప్రజలకు తొందరగా తెలుస్తాయని చెప్పి వైసీపీ పెద్దలందరూ ఒక జిల్లాని కేటాయించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మనందరూ తెలుసు, గతంలో జగన్ గారు ఏ జిల్లాలో అయినా సరే సిద్ధం అని ఒక సభ పెడితే హండ్రెడ్ పర్సెంట్ అది సక్సెస్ అయింది. వీళ్ళు వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తారంటే అక్కడ లక్షల మంది కార్యకర్తలు వచ్చేవాళ్ళు. ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే, మన కడప జిల్లాలో మహానాడు వేదిక పెట్టారు కదా, ఏ ప్లేస్లో అయితే మహానాడు స్టేజ్ వేశారో అదే ప్లేస్లో భారీ స్టేజ్ ఏర్పాటు చేయండి. ఏ గడ్డ మీదైతే మహానాడు కార్యక్రమం నిర్వహించారో ఆ గడ్డ మీదే సిద్ధం టు సభ ఏర్పాటు చేయండి అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. అయితే కొంతమంది అన్నారు అది పొరపాటు, వాళ్ళు ఇష్టపడి వాళ్ళు నచ్చి కడప జిల్లాలో చేసుకున్నారు, మన మీద కోపంతో వ్యతిరేకతతో ఏదైనా కానీ వాళ్ళు కడపలో చేసుకున్నారు, కానీ మనం కడపలో చేయకూడదు, అది చాలా తప్పు. మనం కడపలో కానీ చేస్తే కావాలని చెప్పి మనం అదే ప్లేస్ను ఉపయోగించుకొని చేసినట్టయితే జనాల్లో కూడా మనకు వ్యతిరేకత వచ్చిందని చెప్పి కడప జిల్లా వద్దని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. మరి కొంతమంది నేరుగా జగన్ గారు ఒక మాట చెప్పారు, సార్ ఇప్పుడు మీరు సభ పెడుతున్నారు, ఈ సభకు లక్షల మంది కార్యకర్తలు, నాయకులు, అభిమానులు వస్తారు, ఓకే బాగానుంది, కానీ పార్టీ కోసం కష్టపడ్డ ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు రారు కదా అన్నారు. అర్థమైందా? పార్టీ కోసం కష్టపడ్డ ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు వాళ్ళు ఎవరు రారు కదా, వాళ్ళందరూ ఎక్కడికక్కడ అరెస్టులు అయిపోయి ఏ జిల్లాలో సరే మినిస్టర్లు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎక్కడికక్కడ అరెస్టులు అయి ఉన్నారు, ప్రతి ఒక్కరు జైల్లో నరకం అనిపిస్తున్నారు. ఇలాంటి సమయంలో మనం ఈ సభ పెట్టడం కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే ఈ సభకి కార్యకర్తల నాయకులు వస్తారు కానీ అభిమానులు వస్తారు కానీ నాయకు వీళ్ళు ఎమ్మెల్యేలు అయితే మినిస్టర్లు అయితే రారు కదా అని చెప్పడం జరిగింది. అయితే జగన్ గారు ఒకటే అన్నాడు, ఆయన స్ట్రైట్గా చెప్పేశాడు, ఈ సభకి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరూ వస్తారు, కానీ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు రాలేరు, అది నాకు తెలుసు. కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తానికి రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనం తెలియజేయడం అనేది మన బాధ్యత. ఒక నియోజకవర్గంలో అయినా ఒక జిల్లాలైనా ఏ మినిస్టర్ అయినా ఏ ఎమ్మెల్యే అయినా రాకపోయినా పర్లేదు, కానీ ప్రతి ఒక్క నియోజకవర్గంలో కార్యకర్తలకి, నాయకులకి రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాల్ని తెలియజేయడం అనేది మన హక్కు అని చెప్పి జగన్ గారు చెప్పడం జరిగింది. ఎస్, వాస్తవమే, ఈ కార్యక్రమానికి ఎక్స్ మినిస్టర్లు రారు, ఎక్స్ ఎమ్మెల్యేలు కూడా రారు. ఎందుకంటే చాలామంది ఎక్కడికక్కడ అరెస్ట్ అయిపోయినారు ప్రతి ఒక్క జిల్లాలో. మరి కొంతమంది వీలైన తొందరలోనే ఇక వారం పది రోజుల్లోనే పార్టీలు ఎవరైతే కీలకంగా వ్యవహరించారో చివరికి ఎక్స్ ఎంపీలు కూడా అరెస్ట్ అవుతున్నారు.
అది ఏ కేసు అన్నా కానీ అరెస్ట్ అయిపోతున్నారు. మైనింగ్ కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఇసుక దోపిడీ కావచ్చు, ఏ కుంభకోణంలో అయినా సరే రకరకాలుగా ఎక్స్ ఎంపీలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, ఎక్స్ మినిస్టర్లు ప్రతి ఒక్కరు అరెస్ట్ అయిపోతున్నారు. జగన్ గారు టార్గెట్ ఒకటే, ఒక సభ పెడితే మన సభలో సుమారు పదిహేను లక్షల మంది వచ్చినా సరే రాష్ట్రంలో ఉన్న ప్రజల మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏం చేసింది, ఇంకేం చేయాలి, రేపేం చేసింది అనేది మన ప్రజలకి తెలియజేయాలి అనేది ఒక టార్గెట్. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రతి ఒక్క జిల్లాలో వైసీపీ కార్యకర్తల్ని, వైసీపీ నాయకుల్ని, జగన్ గారి వీరభాల్ని ఎక్కడికక్కడ దాడులు చేసి, ఎక్కడికక్కడ చంపేసి, ఎక్కడికక్కడ అరెస్టులు చేసి కేసులు పెట్టి జైల్లో బంధించారు. ఇప్పటికి కూడా జైల్లో నరకం అనిపిస్తున్నారు. మనందరూ తెలుసు, మనం చూస్తున్నాం కూడా ప్రతిరోజు. ఏ న్యూస్ పేపర్ పెట్టినా దాడులు, అరాచకాలు, కేసులు ఇవే జరుగుతున్నాయి, మనం చూస్తున్నాంగా. అయితే జగన్ గారి టార్గెట్ ఏంది? రాష్ట్రంలో ఉన్న పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపాలి అనేది ఒక టార్గెట్ పెట్టుకున్నాడు. ఈరోజున్న పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చేస్తుంది ఏంది? మా దగ్గర బడ్జెట్ లేదు, వీలైనంత తొందరలో మన ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అర్థమైందా అది పాయింట్? వీలైనంత తొందరలో అంటే ఈరోజు కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఎప్పుడైనా సరే అతి తొందరలోనే మన రాష్ట్రాన్ని అమ్మేసి ఒక సింగపూర్కో, జపాన్కో, మలేషియాకో, అమెరికాకో ఎవరెవరికి మన రాష్ట్రం మొత్తాన్ని అమ్మేసి ఆ వచ్చిన డబ్బులతో మన రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకి ఏది మేము మేనిఫెస్టో ఇచ్చిన హామీలు ఉన్నాయి కదా, వాటన్నిటినీ ప్రతి ఒక్కటి చక్కగా నెరవేరుస్తామని చెబుతున్నారు. వీళ్ళు మేనిఫెస్టో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మన రాష్ట్రం నమ్ముతున్నారంటే ఒక్కసారి ఆలోచించుకోండి. పేద ప్రజలు ఉన్నారు, వాళ్ళకి నోట్లోంచి మాట రాదు. వాళ్ళు ఎవరైనా ఎక్స్ట్రా మాట్లాడితే పార్ట్మెంట్ రెండు కొడతారు. ఇది వాస్తవమే కదా. వాళ్ళ వాళ్ళ రాష్ట్రం నమ్ముతున్నా సరే ఇదే పేద ప్రజలు చూస్తూ ఊరుకుంటారు. వాళ్ళు ఏం మాట్లాడారు కూడా వాళ్ళకి తెలియదు. అందుకని చెప్పి పేద ప్రజలు నోరు మూసుకొని మౌనంగా కూర్చుంటున్నారు. ఇప్పుడున్న పరిస్థితిలో మీరు బాగా ఆలోచించుకుంటే పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపాలంటే అది ఒక జగన్ గారికే సాధ్యం. విద్య, వైద్య ఏదైనా సరే మనకు కావాల్సింది రెండే, ఒకటి విద్య, ఒకటి వైద్యం. ఈ రెండు కానీ మన రాష్ట్రంలో సకలంగా జరిగితే, సక్రమంగా నడిస్తే మటుకి ప్రతి ఒక్కరి జీవితాలు బాగుపడతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రెండే మనకు కావాల్సింది మన రాష్ట్రంలో. పథకాలు అనేది మూడో పాయింట్. ఈ రెండు మనకి ముఖ్యం. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో జగన్ గారికి చాలా మంచి సలహాలు ఇస్తున్నారు. నిజంగా జగన్ గారు కూడా వాళ్ళు ఇచ్చిన సలహాలు పాటించి ముందుకు వచ్చి మీరు ఏ సలహా ఇచ్చినా సరే నేను దాన్ని పాటిస్తాను, హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చిన సలహాలని కూడా నేను నా దృష్టికి తీసుకున్నా కాబట్టి ప్రతి ఒక్కటి నెరవేర్చి పూర్తి స్థాయిలో నేను ఇంకా ప్రజల్లో ఉంటానని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా వీళ్ళు ఎక్కడైతే బహిరంగ సభ పెడుతున్నారో ఆ ప్రాంతంలో ఉన్న వైసీపీ కార్యకర్తలకి, నాయకులకి ఇది మంచి శుభవార్త. అదేవిధంగా రాష్ట్రంలో నలుమూల నుంచి ఈ కార్యక్రమానికి వస్తారు. వచ్చినప్పుడు మనందరూ తెలుసు, పోలీస్ అధికారులు ఎక్కడికెక్కడ భారీ గేట్లు అడ్డం పెట్టి ఈ కార్యక్రమానికి వెళ్ళనీయకుండా కూడా అడ్డుకుంటారు. ఎందుకు లక్షల మంది వస్తున్నారని చెప్పి పోలీస్ అధికారులు అడ్డుకుంటారు. అది కేవలం పోలీస్ అధికారులు అడ్డుకోవడం కాదు, పైనుంచి వచ్చిన స్టేట్మెంట్ని కింద పోలీస్ అధికారులు పాటిస్తారు. అది మటుకు గుర్తుపెట్టుకోండి. గతంలో జగన్ గారు ఒక బహిరంగ సభ ఏర్పాటు చేస్తే అది ఒట్టి గ్రీన్ మ్యాటే, ఆడేం లేదు, జనాలు ఊరు లేరని చెప్పి వీళ్ళ స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత జగన్ గారు వేల సంఖ్యలో కార్యకర్తలు వస్తే వీళ్ళందరూ ఆశ్చర్యపోయారు. ఏదేమైనా సరే జగన్ గారి కార్యక్రమాన్ని ప్రతి ఒక్క కార్యకర్తలు, నాయకులు సక్సెస్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.